హలో అందరికీ. ఒక్కొక్కసారి అమెరికాలో మనం ఏదైనా onlineshopping చేసుకున్నామనుకో, ఐటెం కానీ మనకి నచ్చలేదు అనుకో, అది మనం ఇక్కడ పోస్ట్ ఆఫీస్లో కొన్నిసార్లు పోస్ట్ ఆఫీస్లో రిటర్న్ చేయాల్సి వస్తుంది. ఇక్కడికి వచ్చేసి నేను పోస్ట్ ఆఫీస్కి వచ్చాను. లోపలికి వెళ్తే చాలా పెద్దగా ఉంది పోస్ట్ ఆఫీస్. నేను ఇదే ఫస్ట్ టైం వెళ్ళడం పోస్ట్ ఆఫీస్కి.
Oh my gosh.
మనకేం అవసరం ఉండదు పోస్ట్ ఆఫీస్కి వెళ్ళడం.
There's a dark raspberry chocolate at Pabst in Cuyahoga Falls.
so ఇక్కడ వచ్చేసి నా ఫ్రంట్ ఈయన వెయిట్ చేస్తున్నారు. నెక్స్ట్ Turn నాదే ఉంటుంది.
I am not allowed to have it again. There are all these little candies in it.
And ఈ పక్కన ఒక అక్క ఉంది కదా, ఆ అక్క ఏదో తెగ మాట్లాడేసుకుంటుంది, తనంతా తానే మాట్లాడేసుకుంటుంది. ఇవిగోండి నావి, ఇవి కవర్. సో ఏ కవర్లో పెట్టాలో నాకైతే, ఏ కవర్లో పెట్టి చేయాలో నాకైతే అర్థం కాలేదు. అక్కడే కౌంటర్లో అడిగేసి చేద్దామని నేనైతే ఒక 2 టైప్స్ ఆఫ్ కవర్స్ హోల్డ్ చేస్తాను.